హాయ్ అండి, ఈరోజైతే మనం దోసకాయ పచ్చడి కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకుందాం. ఏం లేదండి, మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడేమో వడ్డిస్తారు కదా, అందులో ఒక ఐటెం దోసకాయ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంది. దోసకాయ పచ్చడి అని అనిపించింది కానీ కొంచెం టేస్ట్ తేడా ఉండేసరికి డౌట్ వచ్చింది, ఇది అదేనా కాదా అని. సో వాళ్ళనైతే అడిగాను, దోసకాయ పచ్చడి అని చెప్పారు. కాకపోతే ఇందులో టమాటాలు ఎక్స్ట్రా యాడ్ చేశామని చెప్పారు. సో ప్రాసెస్ వాళ్ళ దగ్గర కనుక్కొని ఇంకా ఆగలేక వెంటనే ఇంటికి వచ్చి ట్రై చేసేసుకున్నాను. ఎందుకంటే పుల్ల పుల్లగా నోటికి తినడానికి చాలా బాగుందనమాట. టమాటాలు వేయడం వల్ల మనం కావాలనుకుంటే ఇంకొన్ని ఎక్స్ట్రా టమాటాలు కూడా వేసుకోవచ్చు. టమాటాలు ఎంత వేస్తే పచ్చడి టేస్ట్ అంత మారుతుంది. ముందే చెప్తున్నా, దోసకాయలు అయితే మాత్రం చేదు చూసుకోండి, లేకపోతే మాత్రం పచ్చడి అంతా చేదైపోతుంది, తర్వాత నన్ను తిట్టుకోవద్దు. సో ప్రాసెస్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ దోసకాయ పచ్చడి వీడియో ఛానల్లో ఉంది. ఇందులో మనం టమాటాలు యాడ్ చేస్తున్నాం. ఎవరైనా ఇంతవరకు ఇది ట్రై చేయకపోతే ట్రై చేయండి, టమాటాలు యాడ్ చేసి చూసుకోండి. దోసకాయ ముక్కలు అయితే హాఫే మనం వేస్తాము మిక్సీలోకి, హాఫ్ అయితే అలా ఉంచుతాము. పచ్చడిలో కలుపుకుంటే తినేటప్పుడు మంచిగా పంటికి తగులుతూ ఉంటాయి. ఆ టమాటా కూడా వేసాం కాబట్టి అది ఫ్లేవర్ అంతా మంచిగా ఉంటుంది. సో పోపు పెట్టేసుకొని మనం అన్నంలో, వేడి వేడి అన్నంలో, చపాతీలో వేసుకొని తింటే, ఒక ఆమ్లెట్ కానీ వడియాలు కానీ నంచుకుని తింటే, ఈ కాంబినేషన్ ఎవరికి నచ్చితే వాళ్ళు కామెంట్ చేయండి. వేడి వేడి పచ్చడిలో ఆమ్లెట్ are వడియాలు.